హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను అట్టమాడాకు పప్పు చేస్తున్నా. అలాగే దాంట్లోకి టమోటాలు, అలాగే బ్యాళ్ళు, దీంట్లోకి చపాతీ అయినా రొట్టె అయినా అన్నమైనా ఏదైనా టేస్ట్ ఉంటుంది. నేనైతే అన్నం చేస్తున్నా. దీంట్లోకి అట్టమాడాకు కూర, అలాగే పప్పులోకి అట్టమాడాకు పెడుతున్నాను. ఇది మా పాప అయితే కోసుకొచ్చింది, అంటే తెంపుకొచ్చింది అనమాట. కాడలతో సహా తెంపుకొచ్చింది. నేనైతే కడిగినాను, నీట్గా కడిగి పెట్టేసిన. మనం ఇప్పుడైతే ఆకాకు ఒలుస్తాను. నేనైతే మాడాకు ఒలుస్తున్నా. ఇది కర్రీ కూడా చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి శనగ బ్యాళ్ళు, పెసర బ్యాళ్ళు ఏమైనా పెట్టి కర్రీ చేసుకోవచ్చు. నేనైతే ఆకాకు ఒలుస్తున్నా. ఇట్లా మొత్తం దీంట్లోకి మామిడికాయ పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒలుస్తున్నా. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది, అలాగే పప్పు కూడా బాగుంటుంది. అట్టమాడాకు పప్పులోకి పులగం కూడా సూపర్ ఉంటుంది. అలాగే నేనైతే టిఫిన్కి పులగం చేసి వచ్చిన. ఇలా మొత్తం ఒలుసుకోవాలి ఆకాకు. గట్టిగా ఉండాలి పప్పు, జోరుగా ఉంటే మళ్ళీ టేస్ట్ ఉండదు అనమాట. అందుకని గట్టిగా చేస్తున్నాను నేను. ఒలచడం అయితే అయిపోయింది. ఇది మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఇక్కడేమో ఇంటి దగ్గర వేసినది ఇది. పెరట్లో మొలిసింది. నేను కొట్ట ఒలిస్తే ఇంత కూడా అయిపోయింది. ఇవంతా నేను మేతగా ఉంది ఆకు. నేనైతే
అయిపోయిందామా?
కొన్నే నీళ్ళు పోసేసిన. ఇప్పుడైతే పెట్టేస్తున్నాం. అలాగే ఇతర అన్నం కూడా పెడుతున్నాం. బ్యాళ్ళు ఉడకాలి. ఉడికిన తర్వాత పప్పు ఆకుకూర పెట్టేస్తా.
అలాగే అట్ల మాడాకు కూర వేసిన, అలాగే చింతపండు, ఉసుక ఉంటుంది కాబట్టి ఆకుకూరలలో ఆకుకూర బాగా కడుక్కోవాలి. నేను కడిగేసిన ఎమ్మడే పీకు వచ్చిన వెంటనే కడిగేసి ఆరబెట్టేసి ఆకు తెంపేసిన. అలాగే పసుపు, కారం, తగినంత కారం, అలాగే లావుప్పు, అలాగే టమాటా. అలాగే నేను కడిగేసిన టమాటా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. రెండు విజిల్ అయితే బంద్ చేసేస్తా. పప్పు మనకి రెడీ అయిపోతుంది. రెండు విజిలే, ఇంకొక విజిల్ వస్తే పప్పు రెడీ మనకి. గట్టిగా అయిపోయింది. రెండు విజిల్ కూడా అట్లేదు. పప్పు అయితే రెడీ. నేను మళ్ళీ ఎక్కువ వండేస్తే మెత్తగా అయిపోతుంది. అంత ఆకు పెట్టినా కూడా మనకి కొంచెమే కానొస్తుంది చూడు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అట్ట మాడాకు పప్పు. సూపర్ ఉంది. ఉప్పు ఒకటి తక్కువ ఉంది, కొంచెం సాల్ట్ ఉప్పు వేసేస్తా. అలాగే ఉప్పు వేసేసిన. ఎక్కువ అంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది పప్పు, అందుకని లైట్గా అనేసిన.
సూపర్. తర్వాత అయితే కాగబెట్టేసిన. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ అన్నీ ఉన్నాయి. కొంచెం అయితే చాలు. స్మెల్ సూపర్ వస్తుంది.
బా, స్మెల్ సూపర్ అంటే సూపర్ వస్తుంది.
తర్వాత వేస్తున్నా. వేడి వేడి అన్నము, అలాగే అరటికాయ మాడాకు పప్పు.
ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.